హలో అండి, బాగున్నారా? ఈ బీరకాయలు చూసారా? సో, ఇంగ మా అమ్మ వెళ్ళిపోయిన తర్వాత గార్డెన్‌లో పోయేది కొంచెం తగ్గిపోయింది. మోటివేషన్ లేదనమాట. కాస్త పని చేసేది కూడా తక్కువే. మళ్ళీ క్లౌడీగా అయిపోయింది weather. First half of the day అంతా క్లౌడీగా అయిపోయింది. మధ్యాహ్నం పూట కొంచెం ఎండొస్తుంది గానీ, మళ్ళా ఆఫీస్ వర్క్ అంతా అయిపోయి వెళ్ళేసరికి వెనకెళ్ళి వెళ్ళేసరికి మళ్ళీ చలి అవుతుందనమాట. సో, మొన్న బెండకాయలు కొన్ని, నిన్న వంకాయలు కొన్ని కోసాము వంట కోసం అని చెప్పి. ఈ పక్కంతా క్లీనప్ చేస్తున్నామనమాట. ఆ విత్తనాలు కుండీల్లో వేసిన విత్తనాలు మొలవలేదని చెప్పా కదా! మళ్ళా ఆ పక్కన గ్రౌండ్‌లోనే కొన్ని ఏసా. అవి కొంచెం పాలకూరను, కాలీఫ్లవర్స్ కనిపిస్తున్నాయి. సో, ఇంగా ఇప్పుడు మీరు ఈ బెండ చెట్లు కనిపిస్తున్నాయి కదా! వీటి వెనకాలంతా క్లీనప్ చేసి కొంచెం మన్యూర్ వేసి రెడీ చేయాలన్నమాట. విత్తనాలు మొలిసిన వరకు మొలుస్తాయి. లేనివి అదర్ కూల్ సీజన్ క్రాప్స్ ఉంటాయి కదా! అవి వెళ్ళి ఆ Garden సెంటర్‌లో కొనుక్కొస్తాను. నేను లేక్వుడ్ నర్సరీకి వెళ్తా. మీరు చూసారు కదా ఇంతకుముందు, అక్కడ వెజిటబుల్స్ ప్లాంట్స్ కొన్ని తక్కువ కాస్ట్‌కే దొరుకుతాయి అన్నమాట. బంచ్ బంచ్‌గా ఇస్తాడనమాట. సో, అవి తీసుకొద్దామని అనుకున్నా. కాలీఫ్లవర్స్ అయితే బాగానే మొలిచినాయి. ఆ పాలకూర కూడా మొలుస్తాయి అనుకుంటా. లేకపోతే అవి కూడా తీసుకొస్తా. సో, వెదర్ చల్లబడేసరికే బెండకాయలు కూడా తగ్గిపోయినాయండి. వంకాయలు కూడా కొంచెం తగ్గినాయి కానీ పర్వాలేదు అవి. బెండకాయలు అయితే ఆ 2 వీక్స్ విపరీతంగా వేడి ఉన్నప్పుడైతే రోజుకు 2 టైమ్స్ కూడా కోయాల్సి వచ్చేదన్నమాట. అంత ఫాస్ట్‌గా పెరిగాయి. సో, వీటికి బాగా వేడి ఉండాలన్నమాట. ఆ వేడున్న వెదర్ ఉంటే బాగా బాగొస్తాయి. ఈవెన్ మన మన కూరగాయలన్నీ అంతే గాని బెండకాయలు అయితే మరీ ముఖ్యంగా అనమాట. బెండకాయలు, వంకాయలు, ఇంకా టొమాటోస్ అంటే బెండకాయలకి కావాల్సినంత వేడి వచ్చిందనుకోండి, టొమాటోస్ ఇంకా పువ్వులు రాలిపోతాయి అన్నమాట. పాలినేట్ అవ్వవు. అంత వేడి అవి తట్టుకోలేవు. వాటికి మోడరేట్‌గా ఉండాలి వేడి. ఫుల్ సన్ ఉండాలి. అట్ the same time మోడరేట్‌గా ఉండాలన్నమాట. సో, ఇవన్నీ ప్లాంట్స్ రిక్వైర్మెంట్స్‌ని బట్టి మనము వాటిని ఏ స్పాట్‌లో వేసుకోవాలనేది ఇంపార్టెంట్ అనమాట. ఈ బెండ చెట్లు నీడ పార్షియల్ షేడ్‌లో కానీ, చెట్ల నీడలో కానీ అట్లా వేసుకొని, ఇంకా టొమాటో చెట్లు బాగా వేడున్న అంటే full sun to super sun, partial shade లేకుండా పూర్తిగా సన్ ఉన్న టైంలో వేసుకుంటే, ఉన్న ప్లేస్‌లో వేసుకుంటే కనుక మోడరేట్ టెంపరేచర్స్ వరకు బాగానే వస్తాయి. కానీ ఆ తర్వాత మళ్ళీ పువ్వులంతా రాలిపోయి కాయలు ఫామ్ అవ్వమన్నమాట. సో, డిఫరెంట్ ఉంటాయి అన్నీ ఇవన్నీ సమస్యలు. మనం చిన్న Garden అంటే దాంట్లో ఎట్లో మేనేజ్ చేసుకుంటూ ఉంటాం అటు ఇటు మార్చి. కానీ ఇంకా మన రైతులు అనేవాళ్ళు, మన అమ్మ నాన్న వ్యవసాయం చేసినప్పుడు ఇదంతా కుదిరేది కాదు కదా. అవన్నీ షేడ్ చేయడం అట్లా కుదరదు కదా ఎకరాలు ఎకరాలు పండించినప్పుడు. సో, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఇంకా ఫార్మింగ్లో తప్పదు. We have to live with them అనమాట. మనం ఇంకా నేచర్కి అగేన్స్ట్ పోలేం కదా, అవి మనం కంట్రోల్ చేయలేనివి. ఇంకా తగ్గనైతే తగ్గాయి. ఇంకా ఎంత 4-5 రోజులకు ఒకసారి కూడా ఒకసారి పోయినంత రావట్లేదు అనమాట. సడన్గా టెంపరేచర్స్ డౌన్ అయ్యాయి కదా, దానివల్ల బాగా ఇంపాక్ట్ అయ్యాయి బెండ చెట్లు.
కాకపోతే at least October end, November mid దాకా కాస్తాయి అనుకుంటున్నా. మరి టూ మచ్ కోల్డ్ అవ్వకపోతే గనక. ఇంగా ఈసారి ఇంగ వెరైటీ మార్చాలి. Garden అంతా కాంపోస్ట్ అయితే వేయాలండి. మల్చు ఒక ట్రక్ నిండా మల్చేసాను కదా బ్యాక్ యార్డ్‌లో. ఎటు పోయిందో తెలీదనమాట. మొత్తం అంతా గ్రౌండ్‌లో కలిసిపోయింది. ఇంగా తిరిగే దగ్గర కొంచెం బాగా రాకీగా అయిపోయింది. It's been a while అనమాట. మాకు వర్షాలే పడలేదనమాట. గ్రౌండ్ అంతా డ్రైగా అయిపోయి సూపర్‌గా. ఇంగా సారవంతమంతా అయిపోయి, మల్చంతా పోయి ఇట్లా అయిందనమాట. నెక్స్ట్ ఇంగ ఈ చలికాలం అయిపోయేటప్పటికల్లా కనీసం కొన్ని కొన్ని ఏరియాలు పెద్ద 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 ఏరియాస్‌లో రెడీ చేయకపోతే గనక నెక్స్ట్ సమ్మర్‌కి క్రాప్ పెద్దగా రావదనమాట. సో, దాని మీద we started working. ఇంగా ఆ పక్కన అరటి గెలలు, అరటి పీలకలు తీసి ఆ గోడ వారగా మొత్తం అంతా వరుసగా నాటిద్దాము. ఆడ చూస్తానికి బావుంటాయని అని అనుకున్నామనమాట. ఆ పని చేస్తున్నారు మా వారు, తవ్వుతున్నారు నీళ్ళు బట్టి. ఇంగ నిన్న వంకాయలు కోసా. వంకాయలు పర్వాలేదు. ఫ్రైకి సరిపోనొచ్చాయన్నమాట. ఆ పెద్ద చెట్టు కొంచెం ఎందుకో తగ్గిపోయింది బాగా. ఇవి మాత్రం పర్వాలేదు కాస్తున్నాయి. వీటన్నిటిని నేను ఇట్లా ఉంచేస్తాననమాట. బెండకాయలు తీసేసేదే. టొమాటోస్ అను వంకాయలు మాత్రం ఉంచేస్తా. చలికాలంలో అట్లా డార్మెంట్ స్టేజ్‌లో ఉండిపోతాయి. మళ్ళీ ఒక ఏప్రిల్, మే ఆ టైము నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి అప్పుడు మళ్ళా పూత పింద వస్తాయన్నమాట. సో, క్రాప్ అయితే తగ్గింది. మునక్కాయలైతే విపరీతంగా అయితే ఉన్నాయి. ఇంక మా వారు తీసుకెళ్ళి ఫ్రెండ్స్‌కి ఇవ్వడం అది చేస్తున్నారు. నేను అప్పుడప్పుడు చేస్తున్నా. మళ్ళీ ఒకసారి ఫ్రీజింగ్ డే ఒకటి పెట్టుకుందామని అనుకున్నా. చేస్తా ఈ 2 డేస్‌లో కనీసం ఒక 50, 60 కాయన్నా కోసి మళ్ళీ వేడి నీళ్ళలో ఏసి లాస్ట్ టైమ్ ప్రాసెసింగ్ చేశాను కదా! అట్లా ప్రాసెస్ చేసి ఫ్రీజర్‌లో పెట్టేస్తాననమాట కొన్ని. మనకు చలికాలంలో కొంచెమన్నా ఉపయోగపడతాయి కదా! మళ్ళీ సమ్మర్ దాకా ఉండకుండా. అన్నీ ఒకసారి వచ్చినట్టు వస్తాయి. తినలేము, వేస్ట్ అయిపోతాయి. మళ్ళీ తీరా లేనప్పుడు కావాలంటేనేమో దొరకవనమాట. సో, అది ఎప్పుడైనా గానీ మోస్ట్ ఆఫ్ the కూరగాయలతోటి ఇది. మనకి ప్రిజర్వేషన్ మెథడ్స్ అనేవి వర్క్ అయినప్పుడు ఏందంటే కొంచెం ఈ సీజన్‌లో కాస్త ప్రిజర్వ్ చేసుకొని ఫ్రీజర్‌లో అట్లా పెట్టుకుంటే మళ్ళీ మనకి చలికాలంలో ఇవి లేనప్పుడు ఉపయోగపడతాయన్నమాట. సో, ఈ చేసిన మెథడ్ కొంచెం పనికొచ్చి ఆ మునక్కాయలు పనికొస్తాయని అనుకుంటున్నా ఈసారన్నా. మళ్ళీ ఒక 50, 60 కాయ ప్రిజర్వ్ చేసేస్తే గనక ఇంకొకటి 2 సార్లు మా వాళ్ళ ఫ్రెండ్స్‌కి ఇచ్చేసొస్తే గనక సరిపోతాయి. కొన్ని వదిలేస్తాను. కొన్ని ఒక 30, 40 కాయలు వదిలేసి విత్తనాలు కూడా చేద్దామని అనుకున్నాననమాట. అదండి. వంకాయలు కూడా తగ్గాయి. కాకపోతే పర్వాలేదనమాట. అంత తక్కువేం లేవు. వస్తున్నాయన్నమాట. ఒక 4, 5 రోజులకి ఒకసారి ఒకసారి కూరకు సరిపోయేంత అన్నట్టు. అదండి మరి హార్వెస్ట్ బెండకాయలు, వంకాయలు. టొమాటోస్ అట్లా కొన్ని కొన్ని వస్తుంటే ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేస్తున్నా అనమాట. బిగ్ హార్వెస్ట్ రాలేదు. అది మరి ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.